జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం.
ఈరోజు మనం ధనుర్మాస వ్రతంలో 13వ పాశురం దాని భావం గురించి తెలుసుకోబోతున్నాం. ఆండాళ్ తిరువడియే శరణం. புள்ளென்வாய் கீண்டானை பொல்லா அரக்கனை கிள்ளிக் கலந்தனை கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகளை எல்லாரும் பாவைகளைப் புக்கார். வெள்ளி அளந்து விழியாலும் உறங்கத்து புள்ளும் சிலம்புனகான் போதரிக் கண்டினாய் குள்ளக் குளிர கூட இந்து நீராடாதே பள்ளிக்கெடுத்தியோ பாவாய் நீ நன்னாளால் கலந்த விருந்து கலந்தேலோரெంబావాయ్.
జై శ్రీమన్నారాయణ. బకాసురుని నోరు చీల్చి తనను కాపాడుకుని మనలందరూ కాపాడిన శ్రీకృష్ణుణ్ణి, దుష్టరాక్షసుడగు రావణాసురుణ్ణి 10 తలలను త్రుంచి వంచిన శ్రీరాముణ్ణి గానము చేయుచు వెళ్ళి మన తోటి పిల్లలెల్లరూ వ్రతమునరించు ప్రదేశమునకు చేరినారు. లోపల తుమ్ముది గల తామర పువ్వుల వంటి కనులదాన, లేడి చూపుల వంటి చూపులు కలదాన శుక్రనక్షత్రము ఉదయించుచున్నది. పూలు వంటి చూపులు కలదాన శుక్రనక్షత్రము ఉదయించి ఉన్నది. గురుడు సప్తమించి ఉన్నాడు. పక్షులు కిలకిలరావములు అలరించుచున్నవి. శ్రీకృష్ణ విరహతాపమును తీరునట్లుగా చల్లని నీటిలో దిగి స్నానము చేయక పాన్పుపై పరుండి ఉండిది వేళ. ఓ సుకుమార సుభోవరాల,
ఈ మంచి దినమున నీవు నీ కపటమును విడిచి మాతో కలిసి ఆనందమును అనుభవింపు. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శుభం. జై హింద్.